హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సోను సూద్ కారుకి ఘోర రోడ్డు ప్రమాదం, తీవ్ర గాయాలు, పరిస్థితి విషమం. అయితే ఆసుపత్రిలో వారి పరిస్థితి ఎలా ఉంది ఏంటన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రముఖ నటుడు సోను సూద్ కారుకి ఘోర ప్రమాదం జరిగింది. అయితే ఆ ప్రమాదంలోని సోను సూద్ భార్య సోనాలి సూద్ రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. సోనాలి సోదరి అలాగే మేనల్లుడు కూడా ఈ ప్రమాదంలో గాయాల పాలైనట్లు సమాచారం. ముంబై టు నాగ్పూర్ హైవే పైన ఈ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. సోనాలి సూద్కు ఈ ప్రమాదంలో గాయాలు తీవ్రంగా అయినట్లు సోను సూద్ ప్రతినిధి వెల్లడించారు. ప్రమాదం జరిగిన సమయంలో కారులో సోనాలి సోదరి అలాగే మేనల్లుడు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. వీరికి నాగ్పూర్లోని మ్యాక్స్ ఆసుపత్రిలోని చికిత్స అందిస్తున్నట్లు సమాచారం. యాక్సిడెంట్ ఎలా జరిగిందనే దానిపైన వివరాలు ఇంకా బయటికి రావాల్సి ఉంది. అయితే సోను సూద్ కారులోని సోను సూద్ అయితే ప్రయాణించలేదు. ఆ కారులోని కేవలం వాళ్ళ భార్య, మేనల్లుడు అలాగే సోనాలి సూద్ సోదరి ప్రయాణించినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు వారి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దీనిపైన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.